బాబా సాహెబు బాట నడవవేమిరా, బానిస సంకెళ్ళ సోకు వదలవేమిరా. బాబా సాహెబు బాటలో నడువవేమిరా, బానిస సంకెళ్ళ సోకు వదలవేమిరా. మన బ్రతుకులు మార్చిన మహనీయుడురా, మానవత విలువలను నేర్పినాడురా. జై భీము అంటావు, జేజేలు కొడతావు, మనువాద పార్టీలతో బేరమాడుతుంటావు. జై భీము అంటావు, జేజేలు కొడతావు, మనువాద పార్టీలతో బేరమాడుతుంటావు. కులగజ్జి మూర్ఖులారా ఖబర్దారు అంటావు, కులవాద పార్టీలతో కూడు వెతుకుతుంటావు. బాబా సాహెబు బాటల నడవవేమిరా, బానిస సంకెళ్ళ సోకు వదలవేమిరా. ఆత్మగౌరవమంటే అర్థమిదేనా, అంబేద్కరు చెప్పినట్టి మార్గమదేనా? ఇది ఫస్ట్ చరణం. ఇంకా చాలా ఉన్నాయి కానీ ఇప్పుడు మనకు.